హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా మా ఇంట్లో మేము ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటాం అనేది మీకు చూపిస్తున్నాము. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఫస్ట్ వచ్చేసి మేము పో తొమ్మిది రకాలతో అయితే పచ్చడి చేస్తాము. మామిడికాయ, వేప పువ్వు, బెల్లం, అంటుపండు, చింతపండు, కారం, ఉప్పు, పుట్నాల పప్పు, కొబ్బరికాయ. ఫస్ట్ కొంత అయితే బెల్లం తీసుకొని బౌల్లో వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం కారం వేసేసుకుని చింతపండు తీసుకొని బాగా గో వాటర్లో మంచిగా కలిపేసుకుని ఆ వాటర్ని తీసుకెళ్ళి దాంట్లో అయితే వేసేస్తాము. వేసుకున్న తర్వాత కలుపుకున్నాక అంటుపండు తీసుకుని గుజ్జుగా అయ్యేంత వరకు కూడా అలా అనేసుకుని గుజ్జుగా వచ్చేంత వరకు కూడా ఆ గుజ్జుని తీసుకెళ్ళి దాంట్లో వేసేస్తాము. కలుపుకున్న తర్వాత తర్వాత మామిడి ముక్కలు తీసుకుని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే పుట్నాల పప్పు లేదా గుల్లపప్పు, అలాగే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటారు. ఆ పప్పు వేసుకొని తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆ కొబ్బరి ముక్కలను కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేప పువ్వు వేప పువ్వు కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇలా మా ఇంట్లో అయితే మా అమ్మగారు చెప్పినట్టుగా మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాము ఉగాది పచ్చడి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.